మనం ఊహిస్తున్న విధంగానే గ్రాండ్ ఫినాలే ఆఖరికి వచ్చేసింది. మొత్తం 3 నెలల్ని పూర్తి చేసుకొని ఆఖరికి 6 మంది కంటెస్టెంట్స్ అయితే ఫైనల్గా నిలిచారు. ఇక్కడ సర్ప్రైజింగ్ విషయాలు కొన్ని అయితే హౌస్లో జరగబోతున్నాయి. మొదటిగా శ్రీముఖి అయితే హౌస్ లోపలికి ఎంటర్ అవుతుంది. అది కూడా 20 లక్షలు ప్రైజ్ మనీ పట్టుకొని ఇక హౌస్మేట్స్ని టెంప్ట్ చేసే పనిలో అయితే పడుతుంది. మరొక వైపు స్పెషల్ గెస్ట్గా అయితే మహేష్ బాబు ఎంటర్ అయిపోతున్నారు. మహేష్ బాబు చేతుల మీదుగానే విన్నర్ అయిన వారికి ట్రోఫీని అందించడంతో పాటు అమౌంట్తో పాటు అక్షరాల 50 లక్షలు విలువ చేసే ప్రైజ్ మనీతో పాటు 3 BHK ఒక ఫ్లాట్తో పాటు అలానే జాయ్ అలుక్కాస్ వారి డైమండ్ నెక్లెస్ని కూడా పొందుతున్నారు. ఇలా అక్షరాల ఎలా విలువ చేసుకున్నా మొత్తం 2 కోట్ల ప్రైజ్ మనీని అయితే దక్కించుకొని విన్నర్ అయితే వెళ్ళబోతున్నారు. ఇక్కడ విన్నర్ ఎవరవుతారు అనేది మనకు ఒక క్లారిటీ లేకపోయినా ఆడియన్స్ కూడా అలానే ఓట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇక్కడ అమర్దీప్, శివాజీ, పల్లవి ప్రశాంత్ ముగ్గురికి కూడా ఓటింగ్స్ అనేవి చాలా తీవ్ర లెవెల్లో పడుతున్నాయి. ఏ సీజన్లో ఎవరికి లేనంత ఓటింగ్స్ అయితే వీళ్ళకి పడడం అనేది చాలా ఆశ్చర్యపోయే విషయం. అయితే గత సీజన్లో, అంతకు ముందు సీజన్లో విన్నర్ రన్నర్కి ఎప్పుడూ పోటీ ఉంటుంది. కానీ ఇక్కడ విన్నర్ రన్నర్ అనుకోవడానికి కూడా ఛాన్స్ లేకుండా ముగ్గురికి ముగ్గురు కూడా చాలా విన్నింగ్ రేస్లో అయితే పోటీ పడుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా 10 కోట్లకు మించి ఓటింగ్స్ అయితే పడడం చాలా ఆశ్చర్యపోయే విషయం. ఏ సీజన్లో అయినా సరే కంటెస్టెంట్స్ కోసం గొడవలాడుకోవడం చూసాం, కానీ ఇలా ఓటింగ్స్ కోసం గొడవలాడుకుంటూ అది కూడా ఎంతో నెగిటివ్లో ఉన్న అమర్దీప్ అయితే ఇలా విన్నింగ్ రేస్లో పరిగెత్తడం అనేది చాలా ఆశ్చర్యపోయే విషయం అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఆఖరికి యావర్తో పాటు ఇలా అర్జున్ అంబటి ఇలా ఎవరో ఒకరు హౌస్ నుండి వెళ్ళిపోతారు అనుకుంటే ఆఖరికి ఎవరిని పంపినా బిగ్ బాస్కే దెబ్బ అనుకున్న బిగ్ బాస్ అయితే ఆఖరికి ఎప్పుడూ లేని విధంగా టాప్ 6 కంటెస్టెంట్స్ని ఫినాలికి పంపించడం జరిగింది. అయితే ఇక్కడ ప్రైజ్ మనీని ఇచ్చే విధానం కూడా హౌస్ మేట్స్కి చాలా టైం చేయాలని చూసినప్పటికీ లాయల్టీలో ఏమాత్రం మిస్ కాకుండా ఆడియన్స్ ప్రేమే మాకు కావాలంటే ఉన్న 6 మంది కంటెస్టెంట్ చూపించిన స్టాండప్కి నెటిజన్స్ ఫిదా అవ్వాల్సిందే. అయితే ఈ ఎపిసోడ్ని ఎంతో స్పెషల్గా టెలికాస్ట్ చేయబోతున్నారు. ఆఖరికి నాగార్జున గారు సైతం ఈసారి టీఆర్పీ హైయెస్ట్గా పెరగడంతో నెక్స్ట్ సీజన్లో చేస్తామంటూ ఒప్పందాన్ని ఒప్పుకుంటున్నారు. అయితే గత సీజన్లో జరిగిన ఉల్టా పుల్టా వాటికి ఈ సీజన్ చేయనన్న నాగార్జున గారిని ఎంతలా బతిమలాడుకున్నారో అలాంటిది నెక్స్ట్ సీజన్ కూడా నేనే చేస్తాను అంటూ నాగార్జున నోటి నుండి చెప్పించారు బిగ్ బాస్ యాజమాన్యం. ఇలా గ్రాండ్ ఫినాలేని అయితే ఎంతో గ్రాండ్గా లాంచ్ చేసేస్తున్నారు.